పాయింట్లు వదులు.
17వ తేదీ జరగబోయేటువంటి మేనిఫెస్టో ఉమ్మడి సభ బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఎన్డీఏ కూటమిలో చేరిన తర్వాత జరగబోయేటువంటి తొలి మేనిఫెస్టో బహిరంగ సభ. 10 లక్షల నుంచి 15 లక్షల మంది ఈ యొక్క సభకు హాజరవుతారు అనేటువంటి అంచనాతో చిలకలూరుపేటని ఎంపిక చేశారు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు. ఈ సభకి బొప్పూడి దగ్గర ఆంజనేయ స్వామి గుడి పక్కన వాస్తు ప్రకారం అన్ని విధాల రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల నుంచి వచ్చేటువంటి సానుభూతి పరులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలకు కానీ, పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి వారికి కూడా ఈ యొక్క ప్రాంగణం దాదాపు అటు బైపాసు, ఇటు నేషనల్ హైవే, ఇటేమో విలేజ్ యాక్సెస్ రోడ్లు, అన్ని రకాలుగా 4 రోడ్ల మధ్యలో సుమారు 100 నుంచి 150 ఎకరాలు ఈ యొక్క బొప్పూడి గ్రామం పరిధిలో ఉన్నటువంటి స్థలాన్ని నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర పార్టీ పంపించినటువంటి నాయకులు ఈ స్థలం అనువైన ప్రదేశం, వాస్తు ప్రకారంగా కానీ సెంటిమెంట్గా కానీ అన్ని రకాలుగా అనువైనటువంటి ప్రదేశాన్ని గుర్తించడం జరిగింది. ఇది రేపటి నుంచే రైతులందరితో మాట్లాడి ఈ యొక్క రేపటి నుంచే వర్క్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడే అందినటువంటి సమాచారం మేరకు ప్రధానమంత్రి మోడీ గారు కూడా వస్తున్నారని చెప్తున్నారు ఈ సభకి. మోడీ గారితో పాటు తెలుగుదేశం, జనసేనకు సంబంధించినటువంటి, బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ పాల్గొంటారు. కాబట్టి మధ్యాహ్నం వరకు ఉన్నటువంటి ఆలోచన వేరు, ఇప్పుడు మూడు పార్టీల ప్రముఖులందరూ వస్తున్నారు కాబట్టి దీనికి ఈ సభకు ప్రాముఖ్యత ఇంకా పెరిగింది. ఎందుకంటే ఇది దేశవ్యాప్తంగా ఒక సందేశం, ఒక మెసేజ్ ఇచ్చేటువంటి సభ ఇది. ఎన్డీఏలో చేరిన తరువాత తెలుగుదేశం పార్టీ తొలి సభ కాబట్టి, మేనిఫెస్టో ప్రకటించేటువంటి సభ కాబట్టి, వైకాపాకి ఢిల్లీలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఢిల్లీ చేరిన దగ్గర నుంచే కలవరం మొదలైంది. వాళ్ళకి వణుకు పుడతా ఉంది వైసీపీ పార్టీకి. సభ ప్రదేశం ఎంపిక చేయకముందే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఎట్లా ఈ యొక్క ఉమ్మడి సభలో ఈ ముగ్గురు మధ్య విభేదాలు సృష్టించాలని చెప్పి సాక్షి పదే పదిగా నిన్న నుంచి తప్పుడు వార్తలు ప్రచురించటం, గతంలో ఉన్నటువంటి వార్తలు ప్రచురించటం, ఏ విధంగా డిస్టర్బ్ చేయాలనో మ్యాక్సిమం సాక్షి కానీ వైసీపీకి అనుకూలమైనటువంటి ఛానల్స్ అన్నిటి ద్వారా విష ప్రచారం చేశారు దుర్మార్గులు.
ఏ విధంగా ఈ మూడు పార్టీల మధ్య పొత్తుని చెడగొట్టాలి, ఏ విధంగా మూడు పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలి, ఏ విధంగా మూడు పార్టీల కలయికని చెడగొట్టాలనేటువంటి ఏకైక దురుద్దేశం స్పష్టంగా కనపడుతూ ఉంది. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా బీజేపీ, తెలుగుదేశం, జనసేన పొత్తు ఫైనల్ అయింది. వారికి అభ్యర్థులు కూడా జారుకునేటువంటి పరిస్థితి ఏర్పడబోతూ ఉంది. రేపు సిద్ధం సభ జరగబోయేటువంటి దాన్ని చిలకలూరుపేటలో జరగబోయేటువంటి సభకి కంపారిజన్ కూడా రాష్ట్ర ప్రజలు చేసుకునే స్థాయిలో ఈ సభ ఉండబోతూ ఉంది. వారికేమో 15 లక్షలు అంటున్నారు, దాని పక్కన ఎన్ని సున్నాలు తీసేయాల్సి ఉంటుంది. చిలకలూరుపేటలో జరగబోయేటువంటి సభకు మేము చెప్పిన దానికన్నా, అంచనాల కన్నా మించి పాల్గొనబోయేటువంటి సభని రుజువు చేయబోతా ఉన్నాము. కాబట్టి వైకాపా ఎన్ని దురాలోచనలు చేసినా, ఎన్ని విష ప్రచారాలు చేసినా రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్రం కోసం మూడు పార్టీల కలయిక తప్పనిసరైంది. ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు కూడా జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడనేటువంటి మెసేజ్ రాష్ట్రాన్ని ఢిల్లీ పెద్దలకు కూడా సమాచారం ఉంది. కాబట్టే మూడు పార్టీలు ఈరోజు కలిసి రాష్ట్రాన్ని మళ్ళా ముందుకు తీసుకువెళ్ళాలంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన తప్ప మరొక మార్గం లేదు అనేటువంటి ఒక నిర్ణయానికి రావటం జరిగింది. కాబట్టి దీన్ని ఇంకా రేపు డీటెయిల్గా ఈ యొక్క ప్రదేశం నుంచి రేపటి నుంచి, అంటే రేపు అమావాస్య, ఎల్లుండి నుంచి పూర్తి స్థాయిలో పనులు ప్రారంభమవటం, ఇక్కడనే ఎవ్రీడే ప్రెస్ మూడు పార్టీల నుంచి ప్రతినిధులు కూడా రావటం ఉంటుంది. కాబట్టి ఈ సభ సక్సెస్ అయిన తరువాత వైసీపీకి ఎవరైతే వాళ్ళ అభ్యర్థులు ప్రకటిస్తున్నారో ఒక్కొక్కరు ఒక్కొక్కరు కనుమరుగయ్యేటువంటి పరిస్థితి రాష్ట్రంలో రాబోతా ఉందని తెలియజేస్తూ ఈ సభ బ్రహ్మాండంగా జరగబోతా ఉంది. నాకు 14లో జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, వెంకయ్యనాయుడు గారితో సభ ఆ రోజు నా ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరిగింది. రాష్ట్ర స్థాయి ఆనాడు ఏదైతే ఎన్డీఏ సభ తిరిగి మరలా చిలకలూరుపేటలో అదే అదృష్టం చిలకలూరుపేటకు రాబోతూ ఉంది. చిలకలూరుపేట సభ చరిత్రలో నిలిచిపోబోతూ ఉంది. నభూతో నభవిష్యత్ అన్నటువంటి విధంగా ఈ యొక్క ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించేటువంటి సభ చరిత్రలో లిఖించబడుతుందని నేను తెలియజేస్తూ ఉన్నాను.